హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే అత్యంత చీకటి రోజు మరియు భయంకరమైన రోజు అదేమిటంటే, సంగారెడ్డి జిల్లాలోని పటాన్చెరువు మండలంలోని పాశమైలారంలో ఉన్న సిగాచి ఫార్మా ఔషధాల తయారీ కంపెనీలో భారీ పేలుళ్లు సంభవించాయి. ఈ పేలుళ్లు ఎందుకు సంభవించాయో ఇంతవరకు ఎవరు ఒక అంచనాకి రాలేకపోతున్నారు. పేలుళ్లు సంభవించినప్పుడు ఆ ఫ్యాక్టరీలో 700 నుంచి 800 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుందని, ఆ కంపెనీకి చెందిన ఓ ముఖ్యమైన అధికారి ఆ పేలుళ్ల ధాటికి 50 మీటర్లు ఎగిరిపడ్డారని చెప్తున్నారు. ఇప్పటి వరకు అంటే ఈ రోజు వరకు అందిన సమాచారం ప్రకారం 34 మంది చనిపోయారని, అలాగే చాలామంది ఆచూకీ గల్లంత అయిందని వార్తాపత్రికలు మరియు విశ్వసనీయ వర్గాల సమాచారం ద్వారా తెలుస్తుంది. ఇటువంటి సంఘటన జరగటం చాలా దురదృష్టకరం. ఈ సంఘటనలో చాలామంది అమాయకులు చనిపోయారు. అలాగే చాలామంది సజీవ దహనమయ్యారు. వారి యొక్క శరీర భాగాలను గుర్తించడానికి కూడా ఏమీ లేకుండా పోయింది. వారి యొక్క రక్త సంబంధాల యొక్క డిఎన్ఏలను తీసుకుని మృతి అయిన వారి యొక్క శవాలను కనిపెట్టే విధంగా వైద్యులు ప్రయత్నిస్తున్నారు. ఈ సంఘటన యావత్ భారతదేశంలో ఓ అత్యంత విషాదకరమైన సంఘటన. ఈ సంఘటనా స్థలాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మరియు ఆయన అధికారిక బృందం సందర్శించారు. అక్కడ జరిగిన ప్రమాద పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ప్రమాదంపై ఆరా తీసి ఘటనకు బాధ్యులైన వారిని చట్టప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే మృతుల కుటుంబాలకు ₹1 కోటి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఈ ఎక్స్గ్రేషియా కంపెనీ నుంచే అందించేలాగా వారు అధికారులను ఆదేశించారు. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు మరియు కొన్ని చట్టాలను వారు తీసుకొస్తామన్నారు. ఈ సంఘటన జరగడం అత్యంత బాధాకరమని వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మరియు ఇతర రాజకీయ నాయకులు, పలు ప్రముఖులు ఈ సంఘటనపై తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఇటువంటి సంఘటనలు జరగటం వల్ల ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. పేద ప్రజలు చనిపోతున్నారు కాబట్టి కంపెనీలు కూడా వారి యొక్క జాగ్రత్తను, వారి యొక్క భద్రతను ఉంచేందుకు అనుదినం ఫ్యాక్టరీల్లో జరిగే పనులపై ఒక నిఘా ఉంచి ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు వారు భద్రతా చర్యలు తీసుకోవాలని, అలాగే చనిపోయిన వారి కుటుంబాలకు మన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలని కోరుకుందాం friends. Thank you very much friends.